హాయ్ అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే వెన్స్డే రోజు తీసిన వ్లాగ్. ఆ రోజైతే ఎర్లీ మార్నింగే లెగుద్దాం అనుకున్నాం, కానీ లేచేసరికి 7 అయిపోతుంది. ఇంకా లేవగానే మా నాన్న క్యారేజ్ అని చెప్తే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇంకా రైస్ కడిగి అయితే పెట్టేశాను. మార్నింగ్స్ ఇలా క్యారేజీలు పెట్టడం, వంట చేయడం అంటే చేసేటప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ వంట అంతా అయిపోయాక ప్రశాంతంగా కూర్చోవచ్చు, అంతే కదా. కర్రీ ఏదైనా చేద్దామని చెప్పి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి చూస్తే కూరగాయలు లేవు, దానికి తగ్గట్టు టైం కూడా లేదు. ఫ్రిడ్జ్ డోర్ తీయగానే ఎగ్స్ అయితే కనిపించాయి. ఇంకా వీటితో సింపుల్ అండ్ ఫాస్ట్గా ఎగ్ పుట్టు అయితే చేద్దామని అయితే స్టార్ట్ చేస్తాను. 2 మినిట్స్లో మ్యాగీ రెడీ అయిపోతుంది అంటారు, ఇంతకది అవుతుందో లేదో తెలియదు, కానీ ఈ ఎగ్ పుట్టు అయితే ఈజీగా 2 మినిట్స్లో చేసేయచ్చు. మా నాన్న ఒక్కరి గురించి క్యారేజీలోకి అని చెప్పి ఓన్లీ 2 ఎగ్స్ తోటే చేశాను. మాకైతే సెపరేట్గా కర్రీ వండుకున్నాం. ఈ ఎగ్ పొట్టుకైతే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్లో ఎగ్ బాగా ఫ్రై అయిపోయాక ఉప్పు, పసుపు, కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మన దగ్గర రెడీగా ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్ అన్నీ వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇంకా ఏం వేయకుండానే చేస్తాను. నెక్స్ట్ అయితే ఇడ్లీ పిండి కోసం పప్పు అయితే నానబెడుతున్నాను. ఈ ఎగ్ పొట్టు అయితే రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ అయితే రైస్ కూడా ఉడికిపోయింది. రైస్ అయితే వార్చేసాను. వంట అంతా కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ కోసం అన్నీ కట్ చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. ఇది ఒక్క ఉప్మాయే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. మిగతా ఏ ఉప్మా చేసినా తినడం కాదు కదా, మా హస్బెండ్ అయితే కనీసం కంటితో కూడా చూడరు. ఇంకా తన కోసం అయితే ఇడ్లీ పిండి అట్ట దోశ ఏదో ఒకటి వేస్తాను, కానీ పిండి అయితే ఇంకా లేదని చెప్పి ఇంకా తను తినే ఉప్మాయే చేశాను. ఎప్పుడు సేమియా ఉప్మా చేసినా ఒక సీన్ అయితే గుర్తొస్తూ ఉంటుంది. అప్పటికి మా కన్నయ్య అయితే పుట్టలేదనమాట. నేను వంటలు నేర్చుకోవడం స్టార్టింగ్ అనమాట. అప్పటికి నాకు పెద్దగా వంటలు కూడా ఏమీ రావు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం వండానని మా హస్బెండ్ అడిగితే తనకి ఇష్టమని చెప్పి సేమియా ఉప్మా చేయమంటే ఇంకా అదే చేద్దామని అయితే అన్నీ రెడీ చేస్తాను. వాటర్ కొలత తెలియక గ్లాసు సేమియాకి 2.5 గ్లాసులు వాటర్ వేస్తే అదైతే ఉప్మాలా కాదు చప్మాలా తయారైపోయింది. ఆ దెబ్బతో 1 ఇయర్ వరకు ఉప్మా జోలికి కూడా వెళ్ళలేదు మా హస్బెండ్ అయితే. ప్రజెంట్ అయితే ఇలా పొడి పొడిగా సేమియా ఉప్మా అయితే చాలా బాగా చేస్తాను. ఇంకా ఉండాలి కానీ ఆలు, క్యారెట్ ఇవన్నీ వేసి కూడా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. గ్లాస్ సేమియాకి గ్లాస్ వాటర్ వేస్తే ఇలా పొడి పొడిగా అంటుకోకుండా బాగా వస్తుంది. బ్రేక్ఫాస్ట్ చేసాక ఇంట్లో మీగడతో మా అమ్మ అయితే నెయ్యి కూడా చేసింది. ఇంట్లో ఎప్పుడు బిర్యానీ పులావ్ చేసినా ఈ నెయ్యితోనే చేస్తాను. మా నాన్నకి క్యారేజ్ పెట్టి పంపేశాక పప్పు మెంతికూర వండుదామని మా అమ్మ అయితే మెంతికూర వలుస్తుంది. మా బుడ్డోడికి కన్నయ్య అని నిక్నేమ్ పెట్టుకున్నందుకు ఏమో తెలియదు కానీ ఆ పేరుకు తగ్గ అల్లరైతే చేసేస్తున్నాడు. నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు మా అమ్మ అయితే పప్పు మెంతాకు వండేసింది. అదే రోజు నైట్ అమ్మ వాళ్ళ రిలేటివ్స్ది మ్యారేజ్ ఉందంటే రావులపాలెం వెళ్ళారు. మా కన్నయ్య అయితే ఆటలు ఆడుకుంటూ మార్నింగ్ నుంచి పడుకోకుండా ఈవినింగ్ అయితే త్వరగా పడుకున్నాడు. మా ఇద్దరి కోసమే అని చెప్పి రావులపాలెం నుంచి అయితే మా హస్బెండ్ నైట్ టిఫిన్కి పుల్కా తెచ్చారనమాట. ఈ పుల్కాకి అయితే మాకు sweet corn curry and paneer curry అయితే ఇచ్చారు. 2 కర్రీస్ కూడా ఫ్రీ అనమాట. టేస్ట్ అయితే ఎక్సలెంట్, చాలా బాగుంది. ఇంట్లో పని అంతా అయిపోయాక ప్రశాంతంగా కూర్చొని టిఫిన్ అయితే చేసేస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you so much. Video నచ్చితే like, share and subscribe. Bye bye.